ఈ వీడియోలో ముఖం మీద మంగు మచ్చలు పోగొట్టుకోవడం ఎలాగో తెలుసుకుందాం. Welcome to Lakshmi channel. నేను చేసిన ప్రతి వీడియోను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. My channel Lakshmi channel. 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు ఆరెంజ్ జ్యూస్, అదేనండి కమలాకాయల రసము కలుపుకోవడానికి ఒక కప్పు, ఒక స్పూను. ఇలాగా శనగపిండి ఆరెంజ్ జ్యూస్ కలుపుకొని ముఖానికి ఎక్కడైతే నల్ల మచ్చలు ఉంటాయో అక్కడ రాసుకోండి. అంతేకాకుండా ఒకవేళ పద్దాక ఆరెంజ్ జ్యూస్ దొరకదు కనుక కమలాకాయల రసము, దానికి ఏం చేస్తారంటే కమలాకాయల్ని తొక్కలు ఎండబెట్టుకొని పొడిగొట్టి పెట్టుకోండి. ఈ ఆరెంజ్ జ్యూస్కు బదులు పొడి కలుపుకొని రాసుకోండి, మచ్చలు తగ్గిపోతాయి.